వెనకటికి విశ్వామిత్రుడనే క్షత్రియుడు ఒకడున్నాడు. గాధిపుత్రుడు, మహాపరాక్రమశాలి, శస్త్రాస్త్ర కోవిదుడు. అపార సైన్యంతో ఒకసారి అడవిలో తిరుగుతూ తిరుగుతూ వశిష్ఠ ఆశ్రమానికి వెళ్ళాడు. పరస్పరం అతిథి మర్యాదలు అయ్యాయి. వశిష్ఠుడు సైన్యంతో సహా అందరికీ గొప్ప విందు ఇచ్చాడు. కామధేనువు సంతానమైన నందినీధేనువు అనుగ్రహంతో భక్ష్యభోజ్యాదులన్నీ అందరికీ పుష్కలంగా అందాయి. విశ్వామిత్రుడి కళ్ళు నందినీ ధేనువు మీద పడ్డాయి. ఆ ధేనువును తనకు ఇమ్మని అడిగాడు. దానికి బదులుగా కోటి గోవులను ఇస్తానన్నాడు. అయినా వశిష్ఠుడు తిరస్కరించాడు. ఇది హోమధేనువు, దీనిని ఇవ్వను కాక ఇవ్వను. కోటి కాదు 10 కోట్ల ఆవులను ఇచ్చినా సరే దీనిని ఇచ్చేది లేదు అని ఖండితంగా చెప్పాడు. అయితే బలాత్కారంగా తీసుకుపోతానన్నాడు విశ్వామిత్రుడు. నీ ఇష్టం, ప్రయత్నించు అన్నాడు వశిష్ఠుడు. విశ్వామిత్రుడి ఆజ్ఞ మేరకు సైనికులు నందినీ ధేనువును కట్టువిప్పి లాక్కుకు వచ్చారు. అది వశిష్ఠుడి వైపు దీనంగా చూస్తూ, మహర్షి, నేనేమి తప్పు చేశాను? నన్ను ఎందుకని వీళ్ళకి ఇచ్చేస్తున్నావు అని అడిగింది. అమ్మా, నేనివ్వటం లేదు. వీళ్ళే బలవంతంగా లాక్కుపోతున్నారు. నేనేమి చేసేది? అసహాయుణ్ణి. పైగా విశ్వామిత్రుడు ఇప్పుడు నాకు అతిథి అన్నాడు వశిష్ఠుడు. నందిని ధేనువుకి తనువంతా క్రోధం ఆవేశించింది. క్రూరంగా భీకరంగా అంబారావం చేసింది. రెప్పపాటు కాలంలో ధేనువు రోమకూపాల నుంచి కోట్ల సంఖ్యలో సాయుధులు సకవచులు అయిన రాక్షసులు ఆవిర్భవించి విశ్వామిత్రుడి సైన్యాన్ని నిరవశేషంగా నాశనం చేశారు. దిక్కుతోచని విశ్వామిత్రుడు ఒక్కడు ఒంటరిగా బతుకుజీవుడా అని బయటపడ్డాడు. తనను తాను నిందించుకున్నాడు. క్షాత్రబలం అసలు బలమే కాదు, బ్రహ్మబలమే బలం అని ఒక నిశ్చయానికి వచ్చి కారడవులలో ఘోర తపస్సులు చేశాడు. క్షాత్రాన్ని వదిలించుకొని కట్ట కడపటికి బ్రహ్మర్షి అయ్యాడు. ఇది విశ్వామిత్రుడి ఇతిహాసం. యుధాజినారేంద్ర, ఇతన్ని దృష్టాంతంగా చెప్పటంలో భరద్వాజుడి ఆంతర్యం ఏమిటో ఇప్పుడు తెలిసిందా? అందుచేత సాహసం చెయ్యకు. క్షాత్ర పౌరుషాలు మహర్షుల దగ్గర చెల్లవు. కాదని బల ప్రదర్శన చేశావో వంశనాశనం అవుతుంది. త్వరగా బయలుదేరు. ముందు భరద్వాజుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకో. కిమ్మనకుండా మన దారిన మనం క్షేమంగా ఉజ్జయినికి చేరుకుందాం. సుదర్శనుణ్ణి ఇలాగే ఈ ఆశ్రమంలోనే ఉండని. బాలుడు, పైగా నిర్ధనుడు. ఇతడు నీకు చేయగలిగిన అపకారం ఏముంది కనుక? అనాథ దుర్బల శిశువుల పట్ల వైరం వహించటం శుద్ధదండుగా. ఎవరైనా విన్నా హర్షించరు. రాజేంద్ర, ఈ జగత్తు అంతా దైవాధీనం.
మనం సర్వత్రా దయామయులమై ఉండాలి. ఈర్ష్యపడకు. పడి చేయగలిగింది లేదు. ఏది జరగాలనుంటే అది జరుగుతుంది. దయా సర్వత్ర కర్తవ్య దైవాధీనమిదం జగత్. ఈర్ష్యయా కిం నృపశ్రేష్ఠ యద్భావ్యం తద్భవిష్యతి. వజ్రం తృణాయతే రాజన్ దైవయోగాన్న సంశయః. తృణం వజ్రాయతే క్వాపి సమయే దైవయోగతః. శశకో హంతి శార్దూలం మశకో వై యథా గజం. సాహసం ముంచ మేధావిన్ కురు మే వచనం హితం. దైవయోగం కలిసి రాకపోతే వజ్రాయుధం కూడా గడ్డి పరకవుతుంది. కలిసి వస్తే గడ్డి పరకైనా వజ్రాయుధమవుతుంది. కాలం కలిసి వస్తే కుందేలు పిల్ల బెబ్బుల్ని చంపుతుంది, గడ్డిదోమ ఏనుగును చంపుతుంది. అందుచేత ఓ మేధావి, సాహసం చెయ్యకు, నా మాట విను, హితం చెప్పాను. జనమేజయ సుబుద్ధి చేసిన ఈ ఉపదేశంతో యుధాజిత్తు కళ్ళు తెరిచాడు. బుద్ధిగా వెళ్ళి భరద్వాజుడికి సాష్టాంగ నమస్కారం చేసి సెలవు తీసుకొని ఉజ్జయినికి తరలిపోయాడు. మనోరమ మనస్సు కుదుట పడింది. సుదర్శనుడు ముని బాలకులతో కలిసి నిర్భయంగా సంచరిస్తూ, క్రీడిస్తూ, విద్యలు అభ్యసిస్తూ దినదిన ప్రవర్ధమానుడవుతున్నాడు. ఒక రోజున ఒక ముని బాలకుడు ఆటల సందడిలో విదలుణ్ణి చూసి క్లీబా అని గట్టిగా అరిచి సంబోధించాడు. అతన్ని పిలవాలని కానీ, అవమానించాలని కానీ, ఏదో పని చెప్పాలని కానీ ముని బాలకుడి ఉద్దేశం కాదు. ఆటలో ఆటగా మనిషి కనపడ్డాడు కదా అని అరిచాడంతే. విదలుడి కదలికల్లో కనిపించే సుకుమారత బహుశా ముని బాలకులకు ఈ చనువు ఇచ్చి ఉంటుంది. సుదర్శనుడి పదం విన్నాడు. అందులో మొదటి అక్షరాన్ని అనుస్వారం చేర్చి ధారణ చేశాడు. మళ్ళీ మళ్ళీ అదే అదే మనసులో జపించాడు. అది మంత్రబీజం, మహారాజ కామరాజాఖ్య బీజాక్షరం. భావియోగమో బాల్య చాపల్యమో సుదర్శనుడు తదేక దీక్షగా జపించాడు. జపిస్తూనే క్రీడిస్తున్నాడు, జపిస్తూనే నిద్రిస్తున్నాడు. సర్వకాల సర్వావస్థలలోనూ క్లీం బీజాక్షర మహాజపం కొనసాగిస్తున్నాడు. అది మంత్రసారమని కానీ బీజాక్షరమని కానీ తెలియదు. మనసులో పడింది, ఎందుకు పడిందో అలా జపిస్తున్నాడంతే. ఆ మంత్రజపానికి ఋషి లేడు, ఛందస్సు లేదు, ధ్యానం లేదు, న్యాసం లేదు, ఏమీ లేదు. అప్రయత్నంగా నిరంతరంగా జపం సాగిపోతుంది. రాకుమారుడికి 11 ఏళ్ల వయస్సు వచ్చింది. మునులు అందరూ కలిసి ఉపనయనం జరిపించారు. వేదాభ్యాసం చేయించారు. ధనుర్వేదం నేర్పారు. నీతిశాస్త్రం నేర్పారు. ఇంకా చాలా శాస్త్రాలు చెప్పారు. అతడికి అన్ని క్షణంలో కరతలామలకం అవుతున్నాయి. మంత్రాక్షర బలం అటువంటిది. ఒకరోజున ఏకాంతంలో సుదర్శనుడికి దేవి ప్రత్యక్షమైంది. రక్తాంబరధారిణి, రక్తవర్ణ, రక్త సర్వాంగ భూషణ, గరుడ వాహనం మీద వైష్ణవి శక్తిగా దర్శనం అనుగ్రహించింది. సుదర్శనుడు ప్రసన్నవదనుడయ్యాడు. పేరు సార్థకమైంది. రక్తాంబరాం రక్తవర్ణాం రక్త సర్వాంగభూషణాం గారుడే వాహనే సంస్థాం వైష్ణవీం శక్తిమద్భుతాం. యథావిధిగా మాతృసేవ చేసుకుంటూ సుదర్శనుడు ఆశ్రమ ప్రాంతాలలో, త్రికూటగిరి శిఖరాలపై, లోయలలో, గుహలలో, సెలయేరులలో, నదీ తీరంలో క్రీడిస్తూ సంచరిస్తున్నాడు.